Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీకర్ ద్వారా నిజం తెలుసుకున్న కుటుంబం. ఇక శ్రీకర్ ద్వారా అవని ఏ తప్పు చేయలేదని, పల్లవే ఇదంతా కావాలని చేసిందని వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ శ్రీకర్కి దొరికిపోయిన పల్లవి. అదెలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక శ్రీకర్, కమల్ ఇద్దరూ కలిసి అవని కోసం వెతుకుతూ ఉంటారు. ఇక కమల్ అయితే ఏంట్రా ఇక వదిన కనిపించిందా అని శ్రీకర్కి ఫోన్ చేస్తుంది. అప్పుడు శ్రీకర్ లేదురా, అవని వదిన కనిపించలేదు అని అనడంతో ఇప్పుడు ఎక్కడుంటుందో ఏమో, ఇంత రాత్రిపూట తను ఒంటరిగా ఎక్కడుందో ఏమో అని నాకు భయంగా ఉందిరా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. కమల్ నాకు కూడా అలానే అనిపిస్తుందిరా, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అసలు అవని వదిన ఈ తప్పు చేయదు, కావాలనే ఇది ఎవరో చేయించారని నాకు అనిపిస్తుందిరా అని కమల్ అంటూ ఉంటాడు. అప్పుడే శ్రీకర్ ఏంట్రా వదిన ఈ పని చేయదు కరెక్టే, కానీ ఇది ఎవరో కావాలని వదినని ఎందుకు ఇరికిస్తారు? ఇంట్లో వాళ్ళంతా మన కుటుంబమే కదా, ఆ వదిన పైన కోపం ఎవరికి ఉంటుంది అని ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడు కమల్ వదిన పైన కోపం, ఇంట్లో అంతా మంచిగానే ఉంటారు, కానీ కోపం మాత్రం పల్లవికి ఇక నానమ్మకే ఉంటుంది. మరి వీళ్ళిద్దరే ఏదో ఒకటి చేశారని నా అనుమానం రా అని కమల్ శ్రీకర్తో అంటూ ఉంటాడు. అప్పుడు శ్రీకర్ అవునరా, నాకు కూడా అదే అనుమానం, ఇంట్లో అందరూ బాగానే ఉంటారు వదినతో, కానీ ఇక పల్లవే ఇక తను వేరే విధంగా ఉంటుంది. వదినంటే తనకి నచ్చదు, వదినకి ఇంటి బాధ్యతలు అప్పగించడం తనకి నచ్చడం వల్ల నచ్చకపోవడం వల్ల ఇక పల్లవే ఇది చేసిందని నాకు అనిపిస్తుంది. నువ్వు బాధపడతావని నేను నీతో అనలేదు, నువ్వు అనడం ద్వారా ఇప్పుడు అన్నాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడు కమల్ ఇక పల్లవే ఇదంతా చేసిందని తెలియాలే, పల్లవిని ఒక్క నిమిషం కూడా ఆ ఇంట్లో ఉండనివ్వను అని కమల్ శ్రీకర్తో చెప్తూ ఉంటాడు. అప్పుడు శ్రీకర్ ఇక ముందుగా వదినని ఎక్కడుందో తెలుసుకోవాలి, ఆ తర్వాత ఎవరు ఇదంతా చేశారో నిరూపించి ఆ తర్వాత వదిన ఏ తప్పు చేయలేదని అందరూ తెలుసుకున్న తర్వాతే వదినని ఇంటికి తీసుకురావాలి అని శ్రీకర్ కమల్తో అంటూ ఉంటాడు. అప్పుడు కమల్ అవునరా, నేను కూడా అదే పని మీద ఉన్నాను, కానీ వదిన మాత్రం ఇంతవరకు కనిపించలేదు, మరి ఏం చేయాలో అస్సలు అర్థం కావడం లేదు అని కమల్ అంటూ ఉంటాడు. అప్పుడు శ్రీకర్ ఎలాగైనా వదినని వెతుకుదాం అని అనుకుంటూ ఇక వెతుకుతూనే ఉంటారు. అప్పటికి ఇక శ్రీకర్ ఏంటి వదిన ఇంకా రాలేదు, అయితే ఇక్కడెక్కడా లేదంటే వదిన అక్కడే ఆ ఇంటి చుట్టుపక్కలే ఎక్కడో ఒక్కడ ఉంటుంది అని అనుకొని వెంటనే శ్రీకర్ ఇక అవని ఇక వాళ్ళ ఇంటికైతే వస్తాడు. ఇక శ్రీకర్ అయితే అప్పుడే శ్రీకర్ ఏంటి వదిన ఎక్కడా కనిపించలేదంటే ఇక్కడే ఎక్కడో ఉంటుంది అని ఇక శ్రీకర్ అయితే అంతా వెతుకుతూ ఉంటా. అప్పుడే ఇక చుట్టుపక్కల చాటుగా ఖాళీ ప్లేస్లో ఇక పల్లవి తన తండ్రి చక్రధర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు శ్రీకర్ ఏంటి పల్లవి ఏంటి వాళ్ళ నాన్నతో ఇటు చాటుగా మాట్లాడడం ఏంటి, వాళ్ళ నాన్న వస్తే ఇంట్లోకి తీసుకువెళ్ళి మాట్లాడొచ్చు కదా, ఎందుకు ఇలా చాటుగా మాట్లాడుకుంటున్నారు అని శ్రీకర్ ఏంటో చూద్దాం అని చాటుగా నిల్చొని వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి వాళ్ళ నాన్నతో మనం అనుకున్న విధంగానే ఇక ఆ అవనిని బయటికి పంపించేశాము, ఇప్పుడు తర్వాత అక్షయ్ని పంపించేయాలి. ఇక అక్షయ్ని ఆ ఇంట్లో నుంచి పంపించేసి ఆ ఆస్తి మొత్తం తన మా పేరుమిట చేసుకోవాలి. ఇక అవని ఉంటే ఇదంతా జరగదు. ఆ ఇక అవనిని కావాలని ఇరికించి నేను ఇంట్లో నుంచి పంపించేశాను అని చక్రధర్తో చెప్తూ ఉంటుంది ఇక పల్లవి అయితే. అప్పుడే చక్రధర్ అవును ఇక అవని ఇంట్లో నుంచి పోయి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఇక నెక్స్ట్ ప్లాన్ అక్షయ్ మీద, ఇక అక్షయ్ని కూడా ఎలాగో ఎలా బయటికి పంపించేసేయ్, ఇక నీ దగ్గర నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నవి, ఇక నాకంటే ఎత్తుకు ఎదిగావు అని చక్రధర్ తన కూతుర్ని పొగుడుతూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీకర్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి మేము అనుకున్నది నిజమే, పల్లవే కావాలని అవని వదినని బయటికి పంపించేలా చేసింది, ఇప్పుడు అన్నయ్యను కూడా బయటికి పంపించేస్తే ఇక ఆస్తి మొత్తం తన పేరిట చేసుకొని ఇక ఆ ఇంట్లో సంతోషంగా ఉండొచ్చని అనుకుంటుంది. అయితే ఇదంతా ప్లాను ఈ పల్లవిదే, ఇక ఈ విషయం నేను వెళ్ళి ఇంట్లో చెప్తే నా మాట ఎవ్వరూ నమ్మరు, కాబట్టి నేను ఫోన్లో వీడియో తీసి వీళ్ళ మాటలు ఇంట్లో వాళ్ళకి చూపించాలి, ఆ తర్వాత వదిన ఎక్కడున్నా తీసుకురావాలి ఇక అని అనుకుంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం అంతా తన ఫోన్లో చాటుగా నిల్చొని వీడియో తీస్తాడు. ఇక వీడియో తీసి వెంటనే ఇంట్లోకైతే వెళ్తాడు. శ్రీకర్ని చూసిన రాజేంద్ర ప్రసాద్ అయితే ఆగు, అక్కడే ఉండు, ఇంట్లోకి ఎవరు రమ్మన్నారు నిన్ను అని అంటూ ఉంటాడు. అప్పుడే నా ఇంట్లోకి నేను అడిగి రావడం ఏంటి నాన్న, నా కుటుంబం ఇది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. నీ కుటుంబం ఇక్కడ లేదు, నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళినప్పుడే ఇక నీ కుటుంబం అక్కడే ఉంది, నువ్వు ఈ ఇంటికి రానవసరం లేదు, నిన్ను ఇంతకుముందే పంపించేశాము, అయినా సిగ్గు లేకుండా మళ్ళీ వస్తున్నావు అని రాజేంద్ర ప్రసాద్ అంటూ అప్పుడే ఇక కమల్ అయితే అక్కడికి వచ్చి ఏంటి నాన్న శ్రీకర్ ఏదో పని మీద వచ్చినట్లుంది, అని అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే అక్షయ్, అవును నాన్న, శ్రీకర్ ఏదో పని మీదే ఇక్కడికి వచ్చాడని నాకు అనిపిస్తుంది అని అనగానే ఇక శ్రీకర్ని లోపలికి పిలుస్తుంది ఇక పార్వతి అయితే. ఇక శ్రీకర్ అయితే లోపలికి వెళ్ళగానే, ఏంట్రా ఇలా వచ్చావేంటి, అవని ఎక్కడైనా కనిపించిందా అని అక్షయ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక కమల్ కూడా, అవును ఇక అవని వదిన ఎక్కడైనా కనిపించిందా అని అనగానే, లేదు వదిన కనిపించలేదు, కానీ వదిన బయటికి వెళ్ళిపోవడానికి కారణం ఎవరో తెలిసింది క అని అనగానే ఇక ఒక్కసారే షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళు. అప్పుడే ఇక పార్వతి అయితే, ఏంట్రా వదిన బయటికి వెళ్ళడానికి కారణం తెలియడం ఏంటి, అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. నువ్వు వదిన మెట్లపై నుంచి నెట్టేసిందని, ఇక కావాలనే తను నిన్ను చంపాలని చూసిందని వదినని మెడపట్టుకొని బయటికి గెంటేశావు కదమ్మా, కానీ అదంతా చేసింది అవని వదిన కాదు, కావాలనే చేసింది పల్లవి, కావాలంటే ఈ వీడియో చూడండి అని ఇక ఫోన్లో వీడియో తీస్తాడు కదా, ఆ వీడియో అక్షయ్కి ఇస్తాడు. ఇక అక్షయ్ వెంటనే ఆ వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. చూడమ్మా, నువ్వు అవనిపై నింద వేసి అవనిని బయటికి గెంటేశావు, కానీ అవని ఈ తప్పు చేయలేదని ఈ ఫోన్లో వీడియో ద్వారా నువ్వే తెలుసుకుంటావు అని అక్షయ్ చూసిన వెంటనే పార్వతికి ఇస్తాడు. ఇక పార్వతి ఆ వీడియోని ఓపెన్ చేసి చూస్తుంది. ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి, నేను ఎంత మంచిదో అవని, అవనిని నింద వేసి మెడ పట్టుకొని బయటికి గెంటేశాను, కానీ అవని ఏ తప్పు చేయలేదా, ఇదంతా పల్లవి చేసిందా అని ఒక్కసారే షాక్ అయిపోతుంది ఇక పార్వతి అయితే. ఇక నేను తప్పు చేశానా అని ఇక చాలా కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి పక్కనే ఉంటుంది. పల్లవి చెంప పలగొడుతుంది పార్వతి. అప్పుడే కమల్, ఏంటమ్మా పల్లవిని కొడుతున్నావేంటి అని అంటూ ఉంటాడు. చూడ్రా ఈ వీడియో చూడు, నీకే తెలుస్తుంది అని పార్వతి ఆ వీడియో ఇక కమల్ కూడా చూపిస్తుంది. కమల్ ఆ వీడియో చూసి షాక్ అయిపోతాడు. ఒక్క క్షణం కూడా వదినని ఇక నిందతో బయటికి గెంటేసిన గెంటేపిచ్చిన ఈ పల్లవి ఈ ఇంట్లో ఉండకూడదు. వదిన ఎంత మంచిదో మనకు తెలుసు, కానీ వదినని మెడ పట్టుకుని బయటికి గెంటేశాము కాబట్టి ఇక అదే పని ఇప్పుడు పల్లవిని కూడా చేయాలి. పల్లవి ఒక్క క్షణం ఈ ఇంట్లో ఉండకూడదు అని ఇక కమల్ అయితే ఇక పల్లవిని మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తాడు. ఇక అవని కోసం వెతకాలని ఇక ఇంట్లో వాళ్ళంతా అనుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి సీను వస్తాడు. ఇక సీను వచ్చి, అవని అమ్మ నీ వెతకనవసరం లేదు, అవని అమ్మ మా ఇంట్లోనే భద్రంగా ఉంది అని చెప్పగానే ఇంట్లో వాళ్ళంతా ఇక అవని దగ్గరికని ఇక సీను ఇంటికైతే వెళ్తారు. అప్పుడే ఇక సీను భార్య కనకమైతే ఈమె ఏ తప్పు చేసింది, అందుకనే గెంటేశారా, ఇప్పుడు అందరూ వచ్చారేంటి అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి, నా కోడలు ఏ తప్పు చేయలేదు, నా తప్ నా కోడల్ని నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను, ఇక నిజ నిజాలు తెలిసాక నా కోడల్ని నా ఇంటికి తీసుకువెళ్దామని వచ్చాను అని చెప్పగానే నోర్ముయ్, ఒక్క మాట కూడా నా కోడలు గురించి ఇక అసహ్యంగా మాట్లాడకూడదు అని పార్వతి కనకానికి వార్నింగ్. ఇక అక్కడి నుంచి అయితే ఇక అవనిని తీసుకుని ఇంటికైతే వెళ్తారు. ఈ విధంగానైతే శ్రీకర్ ద్వారా ఇక అవని తప్పు చేయలేదని ఇంట్లో వాళ్ళంతా తెలుసుకొని తన తప్పు తెలుసుకొని ఇక అవనినైతే ఇంటికి తీసుకువస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.